చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో నాలుగో రోజు సోమల మండలంలో పర్యటిస్తున్న మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరిన మంత్రి ప్రతి పంచాయతీలో ఈ ఐదేళ్లలో జరిగిన సంక్షేమం, జరిగిన అభివృద్ధిని వివరించిన మంత్రి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ మంత్రి ఆరు వందల హామీలు ఇచ్చి మోసం చేసిన ఘనత చంద్రబాబుదేనని ఆయన అన్నారు. మూడున్నర ఏళ్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి కిరణ్ కుమార్ రెడ్డి నేడు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పుంగనూరు త్రాగునీటి పైపులను వాటి పనులను అడ్డుకున్నారని అన్నారు. తన నియోజకవర్గానికి రోడ్లు వేసుకుని పక్క నియోజకవర్గ ప్రజలను చాలా ఇబ్బంది పెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P chairman Srinivasulu, M P N Reddappa, Vaikapa రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి అధిక సంఖ్యలో మండల నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అలాగే మనకు రేపు
ఒక ఈ పంచాయతీకి మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి మన మండలానికి తీసుకుంటే నాలుగు వందల ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలు వచ్చింది. ఇది ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయింది, మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ విధంగా చేసి ప్రతి ఇంటికి కూడా ఆర్థికంగా ఆదుకునే విధంగా పనిచేశాడు. ఈరోజు మనం ఎన్నికలకు పోతా ఉన్నాం. ఈరోజు మనం ఎన్నికలకు పోతా ఉన్నాం. ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అర్థించడానికే ఇక్కడ నేను ఈరోజు రావడం జరిగింది. మీకు ఈరోజు రాష్ట్రంలో చూస్తే దాదాపు అన్ని సంక్షేమ పథకాలు ఎన్నికల ముందు ఏవైతే చెప్పాడో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా అమలు చేశాడు. అమలు చేసి ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా నాకు మద్దతు ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రిని రెండోసారి చేయండి అని చెప్పి వారు మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి చెప్పిన మాటలు అన్నీ కూడా కాపాడి ఏది చెప్పాడో అదంతా అన్నీ కూడా చేసి ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా మీరు గమనించాలి. ఆయన రెండు వేల పద్నాలుగులో చాలా హామీలు ఇచ్చాడు. దాదాపు ఆరు వందల హామీలు, నూరు పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు. ఎన్నికలు అయిపోయినాయి, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోనే కనపడకుండా చేశాడు. మరి ఏ హామీలు ఇచ్చేది కూడా మనం తెలుసుకోలేని పరిస్థితి ఆ రోజు ఏర్పడింది. మన ఇంట్లోకి కూడా పాంప్లెట్ ఎత్తుకొని వచ్చి ముఖ్యమైన హామీలు అని చెప్పి ఆయన సంతకం చేసి ఇంటింటికి పాంప్లెట్లు కూడా ఆ రోజు పంచారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తూ ఉన్నారు.
సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అనే హామీలు అని చెప్పి కొన్ని ముఖ్యమైన హామీలని మన ఇళ్లకు ఇప్పుడు కూడా పాంప్లెట్ తెచ్చి ఇస్తా ఉన్నారు. మరి ఇవన్నీ అమలు చేస్తారా? రెండు వేల పద్నాలుగులో అమలు చేశాడా? మరి ఇప్పుడు అమలు చేస్తాడా? కేవలం ఆ పేపర్లలో రాసి బూటకపు మాటలన్నీ చెప్పి అధికారం లేకొచ్చి ఆ తర్వాత మళ్ళా ఐదు సంవత్సరాలు మన అందరికీ కూడా ఇబ్బంది పెడతాడా అని మీరు బాగా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. మా ఏదైనా ఈరోజు మనం ఆసరా పథకం తీసుకొచ్చి నాలుగు దఫాల్లో మీ మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తామన్నాం. మరి నాలుగు విడతల్లో కూడా మనం మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు చెల్లించాం నాలుగు విడతలు కలిపి. మరి అంతకుముందు ఆయన మాఫీ చేస్తుంటే అది కేవలం పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్లు మాత్రమే ఉండేది. ఆయన మహిళా సంఘాల రుణాలు మాఫీ చేయలేదు, రైతు రుణాలు మాఫీ చేయలేదు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు రెండు వేలు ప్రతి నిరుద్యోగికి. మరి ఏది కూడా అమలు చేయకుండా తిరిగి మళ్ళా ఈరోజు కొత్త కొత్త హామీలతో మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఇవన్నీ నమ్మే పరిస్థితి మనం చేశామంటే తప్పకుండా మళ్ళా మనం ఇబ్బందులు పడతాం. మీరు ఒకటే ఒకటి మహిళా తల్లులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మీ అకౌంట్లు ఏ విధంగా ఉన్నాయి, మీ అకౌంట్లలో అప్పులు ఉన్నాయా, డబ్బులు ఉన్నాయా, ఈరోజు మీ అకౌంట్లు ఎట్లున్నాయి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇది వేరే చేసుకుంటేనే మీకు ఏ విధంగా మనకు మేలు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనకు మంచి చేశాడు, ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు ఆర్థికంగా ఆదుకున్నాడా లేదా, ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక రకంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో లాభపడినాడా లేదా ఈ ప్రభుత్వంలో, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే తప్పనిసరిగా మీరు కూడా ఒక మంచి నిర్ణయం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారే మనకు ఉత్తమమైన నాయకుడు, ఆయన తిరిగి ముఖ్యమంత్రి కావాలని మీరే నిర్ణయించుకుంటారు. మరి ఆ విధంగా మీరు మంచి చెడ్డలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఇరవై ఒక కోట్ల డెబ్బై మూడు లక్షలు మీకు ఆర్థికంగా డైరెక్ట్గా పద్దెనిమిది కోట్ల ఎనభై లక్షలు, మళ్ళా ఇండైరెక్ట్గా అంటే నాన్ డీబీటీ కింద ఇండ్లు, ఈ పిల్లలకు చదువుకునేదానికి జగనన్న తోడు, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ కంటి వెలుగు, ఇలాంటివన్నీ కూడా ఇండ్ల పట్టాలు, ఇండ్లు, విద్యా కానుక ఇవన్నీ కూడా కలిపి ఇరవై ఒక లక్ష ఇరవై ఒక కోట్ల డెబ్బై మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఆర్థికంగా మన ఒక చిన్న గ్రామంలో ఆదుకునే పరిస్థితి ఏర్పడిందంటే మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి ఒకటో ఆరో పథకాలన్నీ కూడా ఇచ్చాడు. అప్పుడు ఏది రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ఆరోగ్యశ్రీ ఇచ్చాడు. ఆ విధంగానే ఎట్లా కొన్ని ఇచ్చాడు. ఇస్తే ఆ రోజు ఇప్పుడున్నంత పారదర్శకంగా ఇచ్చాడా అది కూడా ఆలోచన చేయండి. ఆ రోజు జన్మభూమి కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీల్లో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదైనా ఒకటో వారో పెన్షన్ కానీ ఇల్లు కానీ ఇస్తే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు లేదా వాళ్ళ నాయకులు చెప్పినట్లు చేసేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏది కూడా చూడకుండా కులము, మతము, లేదా మాకు ఓట్లేసారా లేదా, మీరు ఏ పార్టీకి ఓట్లేశారు, ఇవన్నీ కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా ఈరోజు మనం న్యాయం చేశాం. గతంలో వాళ్ళు ఏ విధంగా పనిచేశారు, జన్మభూమి కమిటీల ద్వారా ఏ విధంగా వాళ్ళు ఇవన్నీ కూడా అమలు చేశారు, ఇవన్నీ ఒకసారి మీరు బేరీజ్ చేసుకుంటే ఎందుకంటే మంచి ప్రభుత్వం ఏది ఉండదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నీ కూడా గుర్తుంటే మేము ఓట్లు అడిగే పని కూడా లేదు. తప్పనిసరిగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఆశీర్వదిస్తారు, మద్దతు ఇస్తారు. ఆ విధంగానే ఈరోజు రేపు నెల పదమూడో తేదీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల. మన ఇక్కడ శాసనసభ్యుడిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను, అదేవిధంగా మిథున్ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. ఇద్దరిని కూడా గెలిపించే పరిస్థితి మన నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీతో గెలిపించే పరిస్థితి మీరు తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈరోజు మన మీద పోటీ చేసేవాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన మూడున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పార్లమెంటుకు పోటీ చేస్తున్నాడు మిథున్ మీద బీజేపీలో చేరి. మూడున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రం విడిపోయేదానికి ప్రధాన కారకుడు. ఈ రాష్ట్రం విడగొట్టి మనకు క్యాపిటల్ కూడా లేకుండా చేసిన దాంట్లో ప్రథమ ముద్దాయి. ఆయన మూడున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పార్లమెంటుకు పోటీ చేస్తున్నాడు మిథున్ మీద బీజేపీలో చేరి. మూడున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రం విడిపోయేదానికి ప్రధాన కారకుడు. ఈ రాష్ట్రం విడగొట్టి మనకు క్యాపిటల్ కూడా లేకుండా చేసిన దాంట్లో ప్రథమ ముద్దాయి. అదేవిధంగా అతను ఆ రోజు అక్కడ నమ్మబలికాడు ఢిల్లీలో, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టనివ్వను, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తాను ఇదని చెప్పి మన నాయకుడిని పదహారు నెలలు జైల్లో ఉంచారు. జే ఇదే కిరణ్ కుమార్ రెడ్డి. మరి మన ప్రాంతంలో అభివృద్ధి తీసుకుంటే మీరు చూడండి, సోమల నుంచి కలికిరికి పోయే రోడ్డు గుట్టపాలెం దాకా వాళ్ళ నియోజకవర్గం, గుట్టపాలెం దాకా డబుల్ రోడ్డు బాగా వేసుకున్నారు. గుట్టపాలెం నుంచి ఈ పక్క రోడ్డు మాట ఎత్తలేదు. మనం ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేసినాక ఇప్పుడు మన గుట్టపాలెం నుంచి సోమల దాకా డబుల్ రోడ్డు వేసాము.
ఈ విధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకున్నాడు. ఆ రోజు ఇక్కడ సదం దగ్గర పించాలో వాడు మనం ప్రాజెక్ట్ కట్టాం నా పాపిరెడ్డి గారి పల్లి దగ్గర. అక్కడి నుంచి తాగేదానికి నీళ్లు వారంకి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఇస్తా ఉన్నారు పుంగనూరు మున్సిపాలిటీలో. ఆ పుంగనూరు మున్సిపాలిటీకి నీళ్ళు ఇవ్వాలా అని చెప్పి పైప్ లైన్ ద్వారా మంజూరు చేసి టెండర్లు అయ్యి మనం మొదలుపెట్టే సమయానికి ముఖ్యమంత్రి మారాడు. జగన్ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన వెంటనే మంచి పనులు చేస్తే దానికి సంతకాలు పెట్టలేదు ఆయన. ఇట్లా అన్ని ఇది క్యాన్సిల్ చేయి, అది క్యాన్సిల్ చేయని అది క్యాన్సిల్ చేయించాడు. ఈ విధంగా పట్టుబట్టి మూడున్నర సంవత్సరం మనకి ఏది కూడా జరగనీయకుండా చేసిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు సమయం ఆసన్నమైంది, బీజేపీ తరఫున పోటీ చేస్తూ ఉన్నాడు. మరి చిత్తుగా ఆయన ఓడించే కార్యక్రమం మనం అందరూ కూడా చేయాలని చెప్పి మీకు మనం చేస్తాము. ఈరోజు మనం మూడు రిజర్వాయర్లు, ఒక నిమిషం మాట్లాడదు, ఒక నిమిషం. మూడు రిజర్వాయర్లు మనం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మనం మంజూరు చేయించుకున్నాం. ముదివేడులో ఒకటి, మదనపల్లికి, తంబలపల్లికి కలిపి, మళ్ళా మనకు చౌడేపల్లి, పుంగనూరు మండలాలకు నేతిగుట్లపల్లి అని అదొకటి, ఇక్కడ ఐదు మండలాలకు ఇంకా పెద్దదిగా ఆవులపల్లి రిజర్వాయరు మంజూరు చేయించాం. ఇవన్నీ కూడా చంద్రబాబే స్వయంగా ఆయన వెనుకుండి కోర్టులకు పంపించి స్టే ఇప్పించాడు. అది కూడా సుప్రీంకోర్టు దాకా పోరాడి స్టే ఇప్పించాడు. మన పైప్ లైన్ ద్వారా గండికోట రిజర్వాయర్ నుంచి, అంటే పులివెందుల నుంచి మనకు తాగునీటికి ఈరోజు మనం మీరు చూస్తా ఉన్నారు, ప్రతి గ్రామంలో కూడా మనం కొత్తగా నీళ్ళ ట్యాంకులు కడతా ఉన్నాం, ఓవర్ హెడ్ ట్యాంకులు. అవన్నీ కూడా ఆ నీళ్ళు తీసుకొచ్చి పైప్ లైన్ ద్వారా నింపి ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో చేస్తూ ఉంటే దాని మీద కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అని ఒక కోర్టు ఉంటుంది చెన్నైలో, అక్కడ వేసి పర్యావరణానికి ముప్పు వాటిల్లుతూ ఉంది అని చెప్పి వేసి దానికి కూడా స్టే తీసుకొచ్చారు. ఈ విధంగా మన ప్రభుత్వంలో మనం మంజూరు చేసుకునేవి కూడా జరగనీయకుండా పనిచేస్తూ ఉన్నాడు చంద్రబాబు. మరి ఒకవైపు తెలుగుదేశం పార్టీ, ఇంకొకవైపు బీజేపీ తరఫున పోటీ చేసి కిరణ్ కుమార్ రెడ్డి, ఇద్దరు ఇద్దరే. మనం అత్యధిక మెజారిటీ ఇక్కడ చూపించాలా. మీరందరూ కూడా దయచేసి తప్పు చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయండి, ఎంపీకి ఎమ్మెల్యేకి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా అర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.